ఏ టు జెడ్ ఎక్స్పో ఎగ్జిబిషన్ ప్రారంభించిన కోటం రెడ్డి గిరిధర్ నెల్లూరు నగరంలోని బీఆర్సీ కళాశాల మైదానంలో బీఆర్ఎస్ ఈవెంట్ ప్లానర్ ఆధ్వర్యంలో ఏ టు జెడ్ ఎక్స్పో ఎగ్జిబిషన్ ఘనంగా ప్రారంభమైంది ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటం రెడ్డి హాజరై ప్రారంభించారు నివిన్య రియాలిటీ వెంచర్స్ స్టాల్ను ప్రారంభించి అనంతరం ఆయన మాట్లాడుతూ తన వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునేందుకు ఎక్స్పోలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయన్నారు నిర్వాకులు బాణశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు నగరంలో తొలిసారిగా ఈ వ్యాపార ఎక్స్పోలను ఏర్పాటు చేస్తున్నామని అలాగే పలువురు జబర్దస్త్ నటి నటులను తీసుకొచ్చి వివిధ ఆహ్లాదకరమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని మొత్తం మూడు రోజుల పాటు ఓవైఎస్ ఓఎన్ యున్ యువర్ స్టాల్ పేరుతో నిర్వహిస్తున్న ఈ ఏ టు జెడ్ ఎక్స్పోలో వివిధ రకాల కంపెనీలు తమ తమ ఉత్పత్తులతో స్టాల్ను ఏర్పాటు చేస్తున్నామన్నారు ప్రత్యేక ఆఫర్లు కూడా ఈ కంపెనీ ఎక్స్పో సందర్భంగా ప్రకటిస్తున్నామన్నారు వినియోగదారులు ఎక్స్పోను సందర్శించి ఆదరించాలని కోరారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రాజానాయుడు చక్క సాయి సునీల్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు నెల్లూరు నగరంలోని టీఆర్సి గ్రౌండ్లో ఏ టు జెడ్ ఎక్స్పో కార్యక్రమం ఏదైతే రియాలిటీ అదేవిధంగా ఆటోమొబైల్ అన్నింటికి సంబంధించి కూడా ఒక మంచి ఎగ్జిబిషన్ పెట్టినారు అందరూ కూడా దీన్ని సందర్శించి వారికి సంబంధించిన ఏదైనా రియల్ ఎస్టేట్లో కానీ అదేవిధంగా ఆటోమొబైల్ రంగంలో కానీ ఇంట్రెస్ట్ ఉన్న వారందరూ కూడా వీళ్ళు సందర్శించి ఇంకేదన్నా తెలుసుకోవాలన్నా కూడా దీనికి సంబంధించి పూర్తిగా ఆర్గనైజేషన్ శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా శేఖర్ రెడ్డి గారు అదేవిధంగా సురేష్ రాజు గారు అందరూ కలిసి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసినారు అందరూ కూడా ఇక్కడ సందర్శించి ఈ కార్యక్రమాన్ని చూసి ఇంకేదన్నా ఈ బిజినెస్కి సంబంధించి మీరందరూ కూడా చూడవచ్చు అని కూడా మీకు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు నెల్లూరు నగరంలో చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నెల్లూరు మహానగరంలో ఏ లెటు జెడ్ ఎక్స్పో ఒక మంచి కార్యక్రమాన్ని నెల్లూరులో తమరమి అరవై డెబ్బై స్టాల్స్ ఏర్పాటు చేసి అటు ఆటోమొబైల్ కానీ రియల్ ఎస్టేట్ కానీ ఇతర అన్నీ కూడా ఒక సమూహంగా తెచ్చి నెల్లూరు మహానగరంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా من أن الرزق